శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడున్న సమాజంలో గురు భక్తులు కానీ దైవ భక్తులు కానీ ఎలా ఉన్నారంటే, గురువును ఆశ్రయించక ముందు గురువు పట్ల అంటే నాకు ఉపదేశం కావాలి, నేను మంత్రోపదేశం తీసుకోవాలి, నేను సాధన చేయాలి, నేను సత్యాన్ని అన్వేషించాలి, అన్వేషించి ఆ సత్యాన్ని అనుభవించాలి అని తీవ్రమైన తితీక్ష ఆపేక్షతో ఉంటారు. ఉండి గురువుని ఆశ్రయించి, గురువర్య నాకు ఈ జన్మరాహిత్య విద్యను ప్రసాదించండి, నాకు చాలు ఈ భవబంధాలు చాలు, ఈ జనన మరణ చక్రం చాలు, నేను భగవంతుని తెలుసుకోవాలి, సత్యాన్ని తెలుసుకోవాలి, ఈ విశ్వానికి కారణభూతుడెవరు, ఈ ప్రపంచం నడుస్తుంది ఏంటి, ఇది ఇది ఏంటి అనే ప్రశ్న, నేనెవరు అనే ప్రశ్న ఉద్భవించినప్పుడు అప్పుడు ఆ శిష్యుడు గురువుని వచ్చి నాకు మంత్రోపదేశం ఇయ్యండి గురువు గారు అని తీవ్రమైన మోక్షాపేక్ష కలిగి ఎట్లొస్తారంటే, నాకు ఉపదేశం ఇయ్యండి, నేను ఉపదేశం తీసుకోకపోతే నాకు చంచలంగా ఉంది, లేదు నేను చెయ్యాలి, సాధించాలి, సత్యాన్ని శోధించాలి, నాకు కావాలి అని గురువుని ప్రాధేయపడతారు. అప్పుడు ఆ గురువు ఎంత ఆపేక్ష తిదిక్ష కలిగి ఉంది ఇలాంటి వాళ్ళకు కదా, అంటే ఉపదేక్షంతుతే జ్ఞానం పరిప్రశ్నేన సేవయ, అంటే ఇట్లాంటి ప్రశ్నలు వేస్తూ, ప్రశ్నలు తనకు తాను వేస్తూ గురువును ప్రశ్నిస్తూ ఆ సమాధానాలు రాబట్టుకుంటున్న శిష్యులు, అట్లాంటి శిష్యులకు కదా నేను ఇవ్వాల్సింది అని చెప్పేసి బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే అన్నట్టు అనేక జన్మల పుణ్య ఫలితం ఉంటేనే ఇలాంటి బుద్ధి పుడుతుంది. ఎట్లా ఉపదేశం తీసుకోవాలి, సత్యాన్వేషణ కొరకై ఉపదేశం తీసుకొని సత్యాన్ని శోధించి సత్యాన్ని అనుభవించాలనే తాపత్రయం ఉన్నవారికి కదా ఉపదేశం ఇయ్యమన్నారు మన పూర్వము గురువులు అందరూ అని చెప్పేసి ఆ గురువు ఏం చేస్తాడు, ఆ ఆ తీవ్ర మోక్షాపేక్ష ఉన్న శిష్యుడిని చేరదీసి సరేనాయనా నీకు ఉపదేశం చేస్తా అని చెప్పేసి అస్తమస్తక సంయోగ అన్ని గురువు దగ్గర ఉపదేశం తీసుకునే క్రతువు ఆ తంతు మొత్తం అయిపోయి ఇట్లా ఉప ఇట్లా జపము, ఇట్లా ధ్యానము, ఆసనము అన్ని పద్ధతులు వివరించి గురువు వివరించి ఇట్లా వేసుకున్నా అన్న, ఇట్లా ఇట్లా నేను చెప్పిన సిద్ధాంతపరంగా నేను ఏ విధంగా సాధన చెప్పినానో అట్లా సాధన చేస్తా ఉంటే నువ్వు స్థితిమంతుడు అవుతావు, సత్యాన్ని పట్టుకోగలుగుతావు నాన్న అని చెప్పేసి ఆ శిష్యులకి ఆ గురువు ప్రబోధిస్తాడు. ప్రబోధించి ఆ మొత్తం తంతు కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సాధన రోజు చేయాలిగా, నిత్య అనుష్ఠాన పరుడై ఉండాలి శిష్యుడు. అయితే నిత్య అనుష్ఠానం చేస్తూ చేస్తూ కొన్ని రోజులకు వాళ్ళు ఏమవుతారంటే, కొంచెం కొన్ని రోజులు సాధన చేసిన తర్వాత ఇది గింతే కదా, ఇది తెలిసిందే కదా, మా గురువు గిదే చెప్పిండు కదా అని బద్దకించి గిది గింతే కదా అని తోసిపుచ్చేస్తే వాళ్ళకి జ్ఞానం బోధపడదు, సత్యం బోధపడదు. ఎవరైతే పూర్వం గురువును ఆశ్రయించక ముందు తీవ్ర మోక్షాపేక్ష కలిగి ఉన్నారో అదే విధంగా గురువును ఆశ్రయించిన తర్వాత కూడా సాధన చేస్తూ అదే విధంగా తీవ్రమైన మోక్షాపేక్ష కలిగి ఇది వద్దు నాకు, ఈ జన్మ వద్దు, అసలు నిజమేంటి, నేనెవరు, ఇదంతా ఏంటి, ప్రపంచం ఏంది, విశ్వం ఏంది, దీన్ని నడిపిస్తుంది ఏంది, నడిచే శక్తి ఏంది, కారణభూతుడు ఎవరు శోధించాలి అంటే సాధన కావాలి. ఆ సాధన చేస్తా అట్లా చేస్తేనే జ్ఞానం సిద్ధిస్తుంది. గురువు చెప్పిండు, గురువు దగ్గర తెచ్చుకున్నాం, మేము చేస్తున్నాం చాలు అని పక్కన పెట్టేస్తే ఎన్ని జన్మలు ఎత్తినా, ఎన్ని కోట్లు ఎన్ని కోట్ల యుగాలు గడిచినా కానీ సత్యం బోధపడదు. కేవలం సాధన ద్వారానే, గురు శుశ్రూష ద్వారానే, స్థాన భావ అంగ స్థాన అంగ భావ ఆత్మ శుశ్రూష ఎవరైతే చేస్తారో నిత్యం అనుష్ఠాన రూపకంగా వారికి మాత్రమే స్థితి కుదురుతుంది. అంటే పరమాత్మ తత్వాన్ని అనుభవ పూర్వకంగా అనుభవించగలరు. కానీ ఈ మధ్యన ఉన్న శిష్యులు గురువు దగ్గరకు చేరక ముందు తీవ్రంగా నాకు కావాలి, నేను ఉపదేశం తీసుకోవాలి, నేను తరించాలి అని అనుకుంటారు. గురువుని చేరిన తర్వాత ఆ బ్రహ్మ విద్య ఎలాంటిది? తింటే వేపకాయంత చేదు మొదట. రోజు అనుష్ఠాన పూర్వకంగా రోజు వేపకాయను తింటా తింటా తిన తినగా వేము తీయగాను అన్నట్టు రోజు అనుష్ఠానం చేస్తా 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 ఉంటే అలవాటయ్యి ఒక క్షణంలో, ఒక రోజున కానీ ఒక సంవత్సరంలో ఏదో ఒక క్షణంలో క్షణకాలంలో ఆ సత్యాన్ని మనం పట్టుకోగలము. నేను ఇప్పుడే ఈ రోజే నేను ఉపదేశం తీసుకున్నా, వచ్చే నెల వరకే నాకు సత్యం బోధపడాలి, నేను పరమాత్మ దర్శనం చేసుకోవాలి అంటే కుదరదు. అంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. ఎవరికి శ్రద్ధ ఉంటుందో వాడికి జ్ఞానం తప్పకుండా వస్తుంది. ఎవరికి శ్రద్ధ ఉంటుందో వాళ్ళు అనుష్ఠానం చేస్తారు. ఎవరికి శ్రద్ధ ఉంటుందో గురువు చెప్పిన సిద్ధాంతాన్ని సాధనని పట్టుకొని నిత్య అనుష్ఠాన రూపుడై సాధన చేస్తూ ఉంటారు. కొన్ని రోజులు చేసి పక్కన పెట్టేసి నాకేం అవుతలేవు, నేనేం అనుభవిస్తలేను, నేను అనుభవాలు వస్తలేవు, జ్ఞానం వస్తలేదు అంటే సాధన చేస్తేనే జ్ఞానం వస్తుంది. అందుకనే మతి ఎంతో గతి ఎంత. మన మతి ఏంది, మనం ఏ విధంగా చేస్తున్నాము, మనం ఎక్కడ, మనం దేనికోసం వచ్చినాము, బ్రహ్మ విద్య దేనికోసం నేర్చుకుంటున్నాము, అది దృష్టిలో ఉంచుకొని సాధన చేస్తే తప్పకుండా స్థితి పురుషులు అవుతారు. కాబట్టి పూర్వం గురువును చేరక ముందు ఎలాంటి ఆపేక్షతో ఉన్నారో గురువు ముఖత జ్ఞానం తెలుసుకోవడానికి, అలాగే గురువును చేరిన తర్వాత కూడా గురువును విడవకుండా, గురువు మాట విడకుండా, గురువు చెప్పిన సాధన విన విడవకుండా ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి తప్పకుండా సిద్ధిస్తుంది.
వాళ్ళు జ్ఞాన గ్రంథిని ఓపెన్ చేసుకోగలుగుతారు. అంటే జ్ఞాన గ్రంథిని ఛేదించి అక్కడ ఉన్న జ్ఞాన రసాన్ని తాగుతూ నిత్యం ఆ జ్ఞానంలో రమిస్తూ ఇది ఇంతే అని, ఇది మొత్తం ఉన్నది భ్రమే, ఇది నాకు తోస్తున్నదంతా భ్రమే అనే ఒక నిశ్చితమైన నిశ్చలమైన జ్ఞానానికి వచ్చినప్పుడే మీరు జీవన్ముక్తులు. అప్పటి వరకు స్నా సాధన చేస్తూనే ఉండాలి. ఎప్పటి వరకు? జ్ఞాన గ్రంథి ఓపెన్ అయ్యే వరకు. అంటే ఇది మొత్తం భ్రమలాగా నీకు ఎప్పుడైతే కనిపిస్తుందో అనే ఆలోచన నీకు ఎప్పుడొచ్చిందో, లోపల ప్రకాశ తత్వాన్ని ఎప్పుడైతే అనుభవిస్తున్నావో అప్పుడే నువ్వు మోక్ష స్థితికి ఎదిగినట్టు. కాబట్టి అప్పటి వరకు సాధన చేస్తూనే ఉండాలి. కొన్ని రోజులు చేసినా వదిలిపెట్టినా మా గురువు చెప్పలేడు, మా గురువు మంచి చెప్తలేడు కాదు. ఏమంటారు, శిష్య ప్రజ్ఞైవ బోధస్య కారణం గురు వాక్యత అంటారు. గురువు బోధ చేస్తాడు, ఉపదేశం ఇస్తాడు, చెప్తాడు, ఈ విధంగా చేయమంటారు. కానీ శిష్యుడు ప్రజ్ఞ చేత, శిష్యుడి యొక్క తెలివి తేటల చేత, సాధన చేత శిష్యుడు ఆ జ్ఞానాన్ని సొంతంగా ప్రయత్నపూర్వకంగా సిద్ధింపజేసుకోవాలి. దానికి గురువు తోడవుతాడు అంతే. నీకు సిద్ధి నీ అనుభవానికి నీకు తెప్పించడానికి నువ్వే తెప్పించడానికి కారకుడు అవుతాడు, కానీ అనుభవించేది శిష్యుడే మాత్రమే. కాబట్టి శిష్య ప్రజ్ఞైవ బోధస్య కారణం గురువాక్యత అంటారు. శిష్యుడు గట్టిగా ప్రజ్ఞావంతుడై ప్రయత్నిస్తే తప్పకుండా అనుభవ జ్ఞానం కలుగుతుంది. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. అందరూ గురువుని ఆశ్రయించండి, జ్ఞానాన్ని పొందండి, జీవన్ముక్తులు అవ్వడానికి ప్రయత్నించండి. ఇదంతా భ్రమ అనే నిశ్చితమైన నిశ్చలమైన జ్ఞానానికి రండి. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః.